ప్రైస్ ద లాడ్ గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మూడో మంగళవారం గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవపు ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ గుంటూరు మార్కెట్ ఎదురుగా ఇప్పటికే వేలాది మంది ప్రజలు తెరలు వచ్చి గొప్ప గొప్ప కార్యాలు ఏసు నామములు పొందుకున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు క్యాన్సర్ హెచ్ఐవి కిడ్నీ లాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా అద్భుతంగా శక్తి చేత స్వస్థత పొందుకున్నారు మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు కుటుంబాలతో కలిసి రండి బలమైన దేవుని కార్యాలు పొందుకోరండి సెల దేవుని పెట్టినారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ఉదయం లేచి దేవుని స్థుతించారు మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు ఎంతో ఉన్నతంగా ఉంటున్నాయి కదా అవి దేవుడిచ్చే మాట కదండి ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం అది ఎంతో దేవిన మనకు ఆశీర్వాదం వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు మరి ప్రతి వాగ్దానం వింటూ ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను ఈ దేని కూడా శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు ఆ వాగ్దానం చదువుకుందామా ద్వితీయోపదేశ ఖండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాము నీ దేవుడైన యహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించను అండి ఎంత చక్కటి వా మాట మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు మనల్ని దీవించే దేవుడు ఇప్పటి వరకు ఒకవేళ చేస్తున్న ప్రతి పనిలో దేవుని లేక ఆశీర్వాదం లేక కృంగిపోయిన స్థితిలో నలిగిపోయిన స్థితిలో వేదనతో బాధతో ఉన్నారేమో నానా యువదే కదా నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నీ చేతి పనులన్నిటిని నీ రాబడి అంతటినీ నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నాడు ఆయన ఆశీర్వదిస్తే చాలు నీ స్థితిగతులు అన్ని మారతాయి నీ ప్రతి పని సక్సెస్ అవుతుంది చూడండి యోగును దేవుడు యోగు చేతి పనులన్నింటినీ దేవుడు ఆశీర్వదించినప్పుడు యోగుట ఊజ దేశంలోనే గొప్పవాడయ్యాడు ఉన్నతమైన వాడయ్యాడు మరి దేవుని బిడ్డ యోగుని ఆశీర్వదించిన దేవుడి నీ చేతి పనులు కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి ఈ శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు వేసేకి థ్యాంక్స్ చెప్పండి మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు ఈ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చలేక కళ్ళు మూసుకుందామా ప్రార్థన చేసుకుందాం పరిశుద్ర మహోన్నతరానికి ఉంది నాలుగు స్తోత్రాలు ఈ రోజు నాయన మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే అయ్యా నీ రాబడి అంతట్లో నీ చేతి పనులలో యహోవాన్ని నా ఆశీర్వదించునని ప్రభా నాయన మీరు వాగ్దానం ఇచ్చారు దేవాన్ని కొందనాలు స్తోత్రాలు అవునయ్య నువ్వు మాత్రమే ఆశీర్వదించే దేవుడి నువ్వు మాత్రమే దీవించే దేవుడు నా ప్రభా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా వారి చేసే ప్రతి చేతి పని దీవించబడను గాక ఆశీర్వదించబడను గాక వారి ప్రతి అక్కరా తీర్చబడను గాక మరి ఏ పని తలపెడుతున్నారు ఏ పని ఉన్నారు ఏ జాబ్ అయ్యా ఏ యొక్క వ్యాపారం తలపెట్టి ఉన్నారు అయ్యా ఇదిగో తండ్రి ప్రభా ప్రతి అన్నింటిలో కూడా ఆశీర్వాదం వారు గాక తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా యోబుకు వచ్చిన ఆశీర్వాదం దీవెన నీ పిల్లలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా అలాగే నా తండ్రి ఈ రోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిండుగా ఆశీర్వదించండి నూతన దీవెనతో నూతన ఆశీర్వాదాలతో వారిని పండి అలాగే దినమంతా నీ యొక్క ప్రజలు స్మందరూ ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె